హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వము తాజాగా బతుకమ్మ పండుగ కానుకగా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఇందిరా మహిళా శక్తి అనే పథకం పేరుతో ఉచిత చీరలను పంపిణీ చేయబోతుంది అనమాట. అయితే ఈ యొక్క చీరలు వచ్చేసి ఎవరెవరికి పంపిణీ చేస్తారు, అలాగే ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క చీరలను ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఈ వివరాల గురించి నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో చాలామందికి ఇదే డౌట్స్ అయితే ఉండొచ్చు అనమాట. మీరందరూ ఎండ్ వరకు చూడండి, ఒక క్లారిటీ అయితే ఇస్తాను నేను మీకు ఈ వీడియోలో. ఓకేనా? ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకుని ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి. అందులో కూడా మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే మనకు బతుకమ్మ పండుగ కానుకగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఉచిత చీరలను పంపిణీ చేయబోతుంది. ఓకేనా? అది ఎవరెవరికి పంపిణీ చేస్తుంది మొట్టమొదటిగా అయితే డిస్కస్ చేసుకుందాం మనకు. సో ఇంతకుముందు కూడా మనకు పంపిణీ చేసేటువంటి వాళ్ళు అనమాట. ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు చేసి ఎవరెవరికి పంపిణీ చేసేటువంటి వాళ్ళంటే 18 ఏళ్ళు నిన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఇందిరమ్మ చీరలను అయితే పంపిణీ చేసేటువంటి వాళ్ళు అనమాట. ఇప్పుడు దాన్ని వచ్చేసి మార్పు చేశారు మనకు. రేవంత్ సర్కారు ప్రభుత్వం వచ్చేసి డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఒక్కొక్కరికి 2 చీరల చొప్పున ఈ ఇందిరా మహిళా శక్తి పథకం కింద పంపిణీ చేస్తామని తీసుకురావడం ఇది జరిగింది. కొత్త రూల్స్ అయితే తీసుకువచ్చారనమాట. ఓకేనా? కాబట్టి డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా అర్హులే అవుతారు ఈ యొక్క పథకానికి. మీరందరూ కూడా చీరలు అయితే తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఒక్కొక్క చీర ధర వచ్చేసి 800 రూపాయలు అయితే ఉండేందుకు అవకాశం అయితే ఉండొచ్చని అంచనా వేస్తూ ఉన్నారండి. 800 అంటే మీకు 2 చీరలు పంపిణీ చేస్తున్నారు కాబట్టి 800, 800, 1600 రూపాయలు చీరలు అయితే మీకు పంపిణీ అయితే చేస్తారనమాట. ఓకేనా? అయితే ఈ యొక్క చీరలు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి? ఓకేనా? మొట్టమొదటిగా వచ్చి ఎప్పటి నుంచి ఈ యొక్క చీరలు అనేటువంటి పంపిణీ చేస్తారో ఆ విషయం గురించి అయితే చూద్దాము. ఓకేనా? మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈ నెల 23వ తారీఖు నుంచి అంటే ఎల్లుండి నుంచి ఈ చీరల పంపిణీ అయితే మొదలవుతుందండి జిల్లాల వారీగా. ఎప్పటి వరకు? అక్టోబర్ 10వ తారీఖు వరకు అయితే మీకు ఈ చీరలను పంపిణీ చేస్తారనమాట. అంటే ఒక రోజు 2 రోజుల్లో అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి అర్హులందరికీ కూడా చీరలు పంపిణీ చేయలేరు కదా. సో చాలామంది ఉండొచ్చు అర్హులు. అందువల్ల మనకు కొంచెం టైం అయితే తీసుకున్నారు, ఒక 10 కావచ్చు 15 రోజులు టైం అయితే తీసుకున్నారనమాట. ఓకేనా? ఈ కాల వ్యవధిలో మీకు అందరికీ కూడా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా చీరలు అయితే అందజేస్తారు.
సో మీరు అనుకోవచ్చు పక్క గ్రామంలో, పక్క డిస్టిక్లో, పక్క మండలంలో ఆల్రెడీ చీరలు పంపిణీ చేస్తారు, మాకు ఎప్పుడు పంపిణీ చేస్తారని అయితే మీరు అనుకోవచ్చు అనమాట. సో అందరికీ పంపిణీ చేస్తారు, నిదానంగా పంపిణీ అయితే చేస్తారు. మనకు 10వ తారీఖు వరకు అయితే టైం అయితే ఉంది. ఇన్ కేస్ 10వ తారీఖు లోపల మీకు పంపిణీ చేయనట్లయితే ఒకసారి మీరైతే కంప్లైంట్ అయితే చేయండి, ఓకేనా? అర్హులై ఉండి కూడా, అర్హులై ఉండాలంటే ఖచ్చితంగా ఈ యొక్క డ్వాక్రా సంఘాల గ్రూపులు అయితే ఉండాలన్నమాట, ఓకేనా? ఇక్కడ వరకు క్లియర్ అని అనుకుంటున్నాను. సో ఇక ఈ చీరలు వచ్చేసి 23వ తారీఖు నుంచి అయితే పంపిణీ స్టార్ట్ చేస్తారు. ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలని అయితే చాలామందికి తెలియదు అనమాట, ఓకేనా? సో ఈ యొక్క ఇందిరమ్మ చీరలను ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి అంటే మీ యొక్క గ్రామ పంచాయతీ కార్యాలయాలు ఉంటాయి కదా మీ యొక్క గ్రామాల్లో, అక్కడ అండ్ అదేవిధంగా SHG సమావేశ కేంద్రాలు కూడా ఉంటాయన్నమాట. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సమావేశ కేంద్రాలు, అక్కడికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు అనమాట, ఓకేనా? ఈ యొక్క చీరలు వచ్చేసి మెప్మా ఆధ్వర్యంలో ఉన్నటువంటి కేంద్రాల ద్వారా మీకు పంపిణీ అయితే జరుగుతుందండి. ఎందుకంటే డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి మహిళలకు మాత్రమే పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క మెప్మా కేంద్రాల ఆధ్వర్యంలో మీకు ఈ చీరల పంపిణీ అయితే జరుగుతుంది, ఓకేనా? చీరల రంగు చూసుకున్నట్లయితే లైట్ బ్లూ చీర అండ్ అదేవిధంగా డార్క్ బ్లూ చీర బార్డర్స్తో తెల్ల పువ్వుల ముద్రతో మీకు చీరలు అనేటువంటివి అయితే ముద్రించడం జరిగింది. ఆ విధానంలో అయితే చీరలు క్రియేట్ చేశారనమాట. సో మీకు ఈ చీరలు అయితే పంపిణీ చేస్తారు, ఓకేనా? సో గతంలో వచ్చేసి మనకు బతుకమ్మ చీరలను రేషన్ షాపుల ద్వారా అయితే పంపిణీ చేసేటువంటి వాళ్ళు అనమాట. ఈసారి వచ్చేసి సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ద్వారా అయితే నేరుగా అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు చీరలు ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి అనే విషయాల గురించి మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు 23వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా చీరల పంపిణీ అయితే మొదలవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా అందుతాయండి, ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఖచ్చితంగా అయితే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లు అయితే ఉండాలి ఆ మహిళ, ఓకేనా? సో ఎవరైతే మిస్ చేసుకోవద్దు, ప్రతి ఒక్కరు కూడా ఈ చీరలను అయితే కలెక్ట్ చేసుకోండి. సో ఒక్కొక్క చీర ధర వచ్చేసి 800 రూపాయల వరకు సుమారుగా ఉండేందుకు అవకాశం అయితే ఉంటుందని చెప్తూ ఉన్నారు, ఓకేనా? సో ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో పెట్టి అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతూ ఉంటాను. Thanks for watching this one.